హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyani. Welcome to RK world. ఇవాళ వీడియోలో కాకరకాయ మసాలా ఫ్రై చేదు లేకుండా అందరూ తినేలా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. కాకరకాయ కూడా హెల్త్కి మంచిదండి. ఇందులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మెయిన్లీ షుగర్ పేషెంట్స్కి. And it is also rich in fibre. పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు కాకరకాయ తింటూ ఉంటే మంచిది. సో అందుకే కాకరకాయ మసాలా ఫ్రై టేస్టీగా నేను ఏ విధంగా చేస్తానో మీరు కూడా చూసేయండి. ముందుగా కాకరకాయని శుభ్రంగా క్లీన్ చేసుకుని పైన ఉన్న తుక్కు తీసేసేయండి. లైట్గా చెక్కుకుంటే సరిపోతుందండి, లేదంటే ఇందులో ఉండే న్యూట్రియన్స్ అన్నీ పోతాయి. లేదు మేము చేదు అసలు తినమనుకుంటే మొత్తం చెక్కేసేయండి. ఇలా అన్నీ చెక్కుకుని క్లీన్ చేసేసాం కదా, ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని అందులో ఉన్న గింజలను తీసేసేయండి. ఇప్పుడు అన్నింటినీ కూడా ఈ విధంగా ఫ్లవర్ షేప్లో కట్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ ముక్కలను కూడా వేసేయండి. ఇప్పుడు కలుపుతూ ముక్కల్ని వేయించుకోండి. ముక్కల్ని బాగా వేయించుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. అప్పుడే మనకి చేదు పోతుంది. మనం ఎంత బాగా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు లైట్గా సాల్ట్ని కూడా వేసుకుని వేయించండి, బాగా డీప్ ఫ్రై అవుతాయి. ఇవి డీప్ ఫ్రై అయ్యేలోపు మనం మసాలాను కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ పల్లీలు, 4 ఎండుమిరపకాయలు, 5-6 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పి కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలాని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మసాలానంతటిని ఇందులోకి వేసేసేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. అప్పుడు మసాలా అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. బాగా కలుపుకుని 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుని స్టవ్ ఆపేసేయండి. అంతే, మన కాకరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. టెక్స్చర్ ఈ విధంగా వస్తుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. దీంట్లోకి రసం పప్పుచారు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ ఫ్రై చాలా ఇష్టం అండి, మా ఇంట్లో వాళ్ళకి కూడా. మీరు కూడా ఈ కర్రీని డెఫినెట్గా ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించిందో నాకు కమెంట్లో షేర్ చేయండి. చూసారుగా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe my YouTube channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.